హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నామండి. ఇవాళ మీరు చూడబోయేది మా ఇంటికాడ కోదండరామాలయం ప్రతిష్ఠించారండి కొరిటెపాడులో. ఆ గుడి ప్రతిష్ఠించేటప్పుడు మా ఇంటి దగ్గర చేసినటువంటి ఉత్సవాలు, ఆ గుడి ప్రతిష్ఠ ఎలా జరిగింది అనేది మీకు చూపిద్దాం అనుకున్నాము. రాముల వారు భలే చక్కగా ఉన్నారండి. ఇదిగోండి మా ఇంటి దగ్గరికి ఊరేగింపుగా స్వామివారి ఉత్సవమూర్తులు, అట్లాగే ధ్వజస్తంభము ఊరేగింపుగా వచ్చినాయండి. ఆ రోజు ఊరేగించడానికి వచ్చేటప్పుడు ఇట్లా కాంతార థీమ్ పెట్టారు. అసలు వాళ్ళు భలే చేశారండి. కాంతార స్టెప్పులు వేసి మా వీధంతా అలంకరించారు. ఆ అలంకరణ ఎంత బాగుందో. వాళ్ళు చేసిన పూజలు కూడా నిర్విరామంగా 4 రోజుల పాటు చేశారండి. ఈ కాంతార వాళ్ళు కూడా బాగా చేశారు. డాన్సులు అవి, కోలాటం వేశారు. కాంతార థీము, కేరళ స్టెప్ చూడండి ఎంత బాగా వేస్తున్నాడో ఆయన. రాముల వారి గుడి ప్రతిష్టకి ముందు అండి ఇవన్నీ. ఆ ఉత్సవమూర్తుల్ని ఊరేగించడానికి వచ్చినప్పుడు మా వీధులన్నీ అట్లా పురవీధులన్నీ తిరుగుతూ ఉన్నారు స్వామివారు విగ్రహాలు ప్లస్ ధ్వజస్తంభము. ఇది కేరళ థీమ్ అండి. కేరళ డ్రమ్స్ వాయించుకుంటూ వచ్చారు. కాంతార థీమ్ అయిపోయింది. ఇప్పుడు కేరళ థీమ్ వారు డాన్స్ చేసుకుంటూ వచ్చారు. చూడండి ఎంత చక్కగా చేస్తున్నారో. అసలు వాళ్ళ ఓపిక్కి హ్యాట్స్ ఆఫ్ అండి, బాగా చేశారు. కోలాటం వేసేవాళ్ళు కోలాటము, పూలుని పడేలాగా చూస్తున్నారండి స్వామివారి మీద. ఆ రోజు విగ్రహాలని గుళ్ళో ప్రతిష్ఠించే విగ్రహాల్ని ఊరేగించుతా వచ్చిన ట్రాక్టర్ అండి అది. ఐదుండి పూలు పడుతున్నాయి చూడండి స్వామివారి మీద. సినిమా స్టైల్లో బాగా చెప్పారు చక్కగా. ఆ ట్రాక్టర్ మీద ఊరేగించుకుంటూ వచ్చారు. ఆ కింద ఉన్నటువంటి ఉత్సవమూర్తులు అవి ప్రతిష్ఠించేటువంటి మూర్తులండి. శ్రీరాముల వారు మనకి భద్రాచలంలో ఉన్నట్టుగా అమ్మవారు స్వామివారి తొడ మీద కూర్చున్నట్టుగా ఉంది చూడండి మూర్తి. అట్లాగే లక్ష్మణ స్వామివారు, ఆంజనేయ స్వామివారు విగ్రహాల ప్రతిష్ఠ అండి. కోదండరామాలయం వారి ధ్వజస్తంభం చూడండి ఎంత చక్కగా తీసుకెళ్తున్నారో. ఆ గుడి ముందు ప్రతిష్ఠించేటువంటి ధ్వజస్తంభము చాలా చక్కగా జాగ్రత్తగా తీసుకెళ్తున్నారండి ధ్వజస్తంభాన్ని కూడా. మేమందరం అక్కడ నుంచొని చూస్తూ ఉన్నామండి.
యజ్ఞాలు, యాగాలు, హోమాలు అన్నీ చేసి ప్రతిష్ఠించే ముందు రోజు ఊరేగించారండి. భలే చేశారు, బాగా చేశారు. అన్నదానం పెట్టారు, బాగా చేశారండి. 2024 మార్చి 20వ తారీఖు జరిగిందండి ఇది. ఇప్పుడు గోమాత ప్రదక్షిణ అండి. ప్రసాదాలు పెడుతున్నారు. ప్రసాదంతో పాటు గోమాత కూడా ప్రదక్షిణ చేయిస్తున్నారు, గోమాతను కూడా. ఇదిగోండి, ఈ గుళ్ళోనే స్వామివారి విగ్రహాలు ప్రతిష్ఠించిపోయేది, ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించారు. మేము దర్శనం చేసుకున్నామండి స్వామివారిని. చాలా బాగున్నారు. దర్శనం చేసుకొని వచ్చేసేసాం. Thank you for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే please share, subscribe to Sri Mokshi Tours. ఇంకా గుడి కన్స్ట్రక్షన్లోనే ఉన్నది. ఇది గుడి బయట ఉన్నటువంటి
రామ నీకెవరు జోడు
ఆంజనేయ స్వామివారు. స్వామి ముందు ఉన్నటువంటి గంట కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు, ఒకటేమైనా అందట్లేదు అది. చూడండి ఎంత బాగుంది ఆంజనేయ స్వామివారు. లోపల స్వామివారి గర్భాలయం ఉండేది. ఆ మూలలు అలా ఉంటారు. శతారి తీసుకొని, తీర్థం తీసుకొని, ఇక్కడ ప్రసాదాలు తీసుకొని దర్శనం చక్కగా శ్రీరామ శ్రీరామ జై శ్రీరామ అనుకుంటా. Thank you for watching.